రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చి వైసీపీ జగ్లక్ ఓడిపోయిన సంగతి తెలిసే తెలిసిందే. ఐదు నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కి ఏం జరిగింది అనే దాని మీద సోషల్ మీడియాలో ఒక సామాన్యుడు పెట్టిన పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఐదు నెలల్లో ఆంధ్రప్రదేశ్కి జగన్ పోయిన తర్వాత ఏమి న్యాయం జరిగింది, ఏమేమి వచ్చినాయి? అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల గ్రాంట్ అప్పు ఆంధ్రప్రదేశ్ కట్టే పని లేదు, ఆ కేంద్ర ప్రభుత్వం వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకుని ఆంధ్రప్రదేశ్కి ఇస్తా ఉంది. ఇక పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి పన్నెండు వేల కోట్ల రూపాయలని కేంద్ర బడ్జెట్లో కేటాయించి ఐదు వేల కోట్లు విడుదల చేశారు. విశాఖ రైల్వే జోన్ పనులు మొదలయ్యాయి. యాభై నాలుగు ఎకరాలు ప్రభుత్వం బదిలీ చేసింది. ఇరవై తొమ్మిదో తేదీ ప్రధానమంత్రి శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. అయితే వాతావరణం అనుకూలిస్తే, ఎందుకంటే వాయుగుండం తుఫాన్ అంటున్నారు కాబట్టి. ఇక అమరావతికి రైల్వే లైన్ వచ్చింది. అమరావతి ప్రాంతంలోని నంబూరు నుంచి కృష్ణా జిల్లా, ఖమ్మం జిల్లా సరిహద్దు ఎర్రుపాలెం వరకు యాభై ఆరు కిలోమీటర్ల రైల్వే లైన్ రెండు వేల ఐదు వందల యాభై కోట్లతో పనులు ప్రారంభించబోతా ఉన్నారు. మధ్యలో ఎనిమిది పెద్ద స్టేషన్లు కూడా రాబోతా ఉన్నాయి. కృష్ణా నది మీద మూడు కిలోమీటర్ల పొడవైన బ్రిడ్జి రాబోతా ఉంది. ఇక గతుకుల రోడ్లు ఇప్పటికే పోయాయి, ఇంకా పోతున్నాయి. మరో నలభై రోజుల్లో గతుకులు, గుంతలు అనేవి కనిపించవు. ఎనిమిది వందల అరవై కోట్లు రిలీజ్ చేశారు, ఇంకా రిలీజ్ చేస్తారు కూడా. ఇక లులు మాల్ విశాఖలో దేశంలోనే అతిపెద్ద మాల్ లులు నిర్మించబోతా ఉంది. మూడు వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తాయి. ఇక టీసీఎస్ విశాఖలో అడుగుపెట్టింది, రిక్రూట్మెంట్ కూడా ప్రారంభించింది. ఇక ఇన్ఫోసిస్ కూడా విశాఖలో ఒక డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఒక దాదాపు ఒక పదహారు వేల మందికి దశల వారీగా ఎంప్లాయ్మెంట్ చేసేందుకు సిద్ధమవుతా ఉంది. ఇక రిలయన్స్ గ్రూప్ వచ్చింది. అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ పెట్టేందుకు ఎంఓయూ చేస్తున్నారు. కంప్రెస్డ్ బయోగ్యాస్, బయోగ్యాస్ అంటే అందరూ తెలుసు. కంప్రెస్డ్ బయోగ్యాస్ చిన్నగా ఉండే సిలిండర్లోనే ఎక్కువ రోజులు వచ్చే విధంగా దాన్ని కంప్రెస్ చేసి బయోగ్యాస్ ఉత్పత్తి చేయబోతున్నారు. ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా ఒక దారికి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇక అదానీ గ్రూప్ చెప్పే పనే లేదు. అదానీ గ్రూప్ ఆంధ్రప్రదేశ్లో అదానీ గ్రూప్కు సంబంధించి అరవై ఐదు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు నడుస్తూనే ఉన్నాయి. ఇంకా నిప్పాన్ ఆర్సెలర్ మిట్టల్ అనకాపల్లి సమీపంలో నక్కపల్లి పారిశ్రామిక వాడలో లక్షా నలభై వేల కోట్ల రూపాయలతో రెండు దశల్లో, ఫస్ట్ ఫేజ్లో ఎనభై రెండు వేల కోట్లు, రెండో దశలో మరొక డెబ్బై వేల కోట్లు ఇన్వెస్ట్ చేయబోతున్నారు. దేశంలోనే అతిపెద్ద ఉక్కు కర్మాగారం రాబోతా ఉంది, ఏడు మిలియన్ టన్నుల సామర్థ్యంతో.
ఇక ఈ పెట్టుబడులు కాకుండా ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి బీపీసీఎల్ కానీ, ఇన్ఫోసిస్, టీసీఎస్, అదాని, నిప్పాను, వీటితో పాటు అమెరికాకి చెందిన గూగుల్, మైక్రోసాఫ్ట్, యాపిల్ సంస్థ కూడా రాబోయే కొద్ది రోజుల్లో ప్లాంట్ పెట్టేందుకు అనువైన ప్రదేశం కోసం చూస్తూ ఉంది. ఇక ప్రపంచ కుబేరుడు మస్క్ తాను టెస్లా కార్ల కంపెనీని, ఈవీ కంపెనీని భారతదేశంలో పెట్టాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారో ఆంధ్రప్రదేశ్ సంప్రదింపులు జరుపుతూ ఉంది. దాని మీద కనుక అప్డేట్ వస్తే రాబోయే కొద్ది రోజుల్లో మరో వీడియోలు తెలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.